ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు ఈరోజు హైదరాబాద్లో రెండు రాష్ట్రాల మధ్య నెలకొన్న ప్రధానంగా విభజన సమస్యల మీద చర్చించుకోవడం కోసం సమావేశమవుతూ ఉంటే, ఈ సమావేశాన్ని మీద దర్శకుడు, తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా అనలేము, రాఘవేంద్రరావు గారు తాను ఒక ట్వీట్ వేయడం, తర్వాత ట్వీట్ డిలీట్ చేయడం, డిలీట్ చేసి ఇంకో ట్వీట్ వేయడం, ఇది ఈరోజు నెట్టింట ఒక పెద్ద డిస్కషన్కి కారణమైంది. మొదట రాఘవేంద్రరావు గారు ట్వీట్ ఏమేశారు? ఏమంట, హైదరాబాదును విశ్వనగరంగా తీర్చిదిద్ది ప్రపంచ పటంలో పెట్టారట చంద్రబాబు నాయుడు గారు. సో ఆయన హైదరాబాద్కు వస్తూ ఉండడం, గురు శిష్యుల సమావేశం. మొదట రాఘవేంద్రరావు గారి ట్వీట్లో గురు శిష్యుల సమావేశం ఏదైతే ఉందో ఈ సమావేశం తెలుగు రాష్ట్రాలకు మేలు చేయాలని చెప్పి ట్వీట్ చేశారు. యాక్చువల్గా ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారు ఒక దగ్గర అని ఉన్నారు, గురు శిష్యులు గురు శిష్యులు అంటే ఎవరు గురు శిష్యులు, గురువు శిష్యులు అంటే ముడి మీదంతా, గురువు శిష్యులు అంటే ముడి మీదంతా అన్నాడు. ఇద్దరు సహచరులు అనాలి, నేను ముఖ్యమంత్రి ఆయన ముఖ్యమంత్రి అని, ఇద్దరు సహచరులు. గురు శిష్యులు అంటే గురువు అంటే ముడి మీద అంటానని చెప్పాడు. సో ఇప్పుడు రాఘవేంద్ర గారు ఆ ట్వీట్ చేయగానే కింద అందరు రిప్లైలు అవే పెట్టారు, గురువు అంటే ముడి మీద అంటాడంట రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి ముడి మీద అంటాడంట అని. సో దెబ్బకి ఏడ ముడి మీద అంటాడు అనుకున్నాడు ఏమో కానీ ఆ ట్వీట్ డిలీట్ చేసేసి మళ్ళీ ట్వీట్ పెట్టారు. హైదరాబాద్ విశ్వనగరంగా తీర్చిదిద్దిన చంద్రబాబు నాయుడు తెలంగాణకు వచ్చారు, ఈ రాష్ట్రాల ముఖ్యమంత్రి, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశం అవ్వడం సో అండ్ సో అని చెప్పి శుభ పరిణామం అనే విధంగా మళ్ళీ ట్వీట్ చేశారు. అఫ్ కోర్స్ దీని మీద కూడా గట్టిగానే హైదరాబాద్ను విశ్వనగరంగా తీర్చిదిద్దాలి అని అంటే ఇంతకుముందు కేసీఆర్ గారి మాటలు కౌంటర్గా పెడుతూ ఉన్నారు, హైదరాబాద్ని విశ్వనగరాన్ని తీర్చిదిద్దారా, మరి అమరావతిలో ఇటుకనే వేయలేకపోయాడు. చెప్పేవాళ్ళు వినేవాళ్ళు అయితే వినేవాళ్ళు ఉంటే చెప్పేవాళ్ళు ఎన్నైనా చెబుతారంట అని. ఇంకా ఇంకా కామెడీ ఏంటంటే హైదరాబాద్ కానీ నేనే కట్టినా, హైదరాబాద్ నేనే కట్టినా అంటారు. మరి కులీ కుతుబ్ షాహీన్ ఆత్మహత్య చేసుకుని చచ్చిపోవాలా అన్నారు కేసీఆర్ గారు. సో అవన్నీ కూడా మళ్ళీ వీటి కింద రిప్లైలుగా పెడుతూ ఉన్నారు, ఏ మాటగా ఆ మాట కానీ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలుస్తున్నారు, సమావేశం అవుతున్నారు. రెండు రాష్ట్రాల మధ్య నెలకొన్న ఏమైనా కనుక సమస్యలు, పెండింగ్ అంశాలు ఉంటే వాటి మీద చర్చిస్తున్నారు, సంతోషమే. ఇక్కడికి పరిమితం అవ్వకుండా ఈ సినిమా వాళ్ళకి ఏ మాట ఆ మాట కానీ ఈ దూల ఈ గోల ఏందో తెలియదు కానీ రకరకాల గూలతోటి గెలుక్కుంటుంటారు. మీ పని ఏదో మీరు చేసుకోవచ్చు కదా, లేకపోతే వచ్చి ప్రత్యక్ష రాజకీయాలు చేసేయచ్చు కదా. మనకి ఈ మధ్యలో విశ్వనగరము అది తీర్చిదిద్దారు, మహానగరం తీర్చిదిద్దారు, తెలంగాణ అదృష్టం చేసుకుంది, ఇట్లాంటివన్నీ ఎందుకు మధ్యలో?
ఇప్పటికే సగం సినిమా వాళ్ళ వల్లనే ఆంధ్రప్రదేశ్కి హైదరాబాద్ లేకుండా పోయిందని అప్పుడప్పుడు కొందరు సీరియస్గానే కమెంట్ చేస్తూ ఉంటారు. ఈ సినిమాలలో అంతా తెలంగాణ నిర్లక్ష్యం చేసి ఇట్లా జరిగింది అని. నువ్వు మళ్ళీ హైదరాబాద్ను కనిపెట్టారు, విశ్వనగరము తెలంగాణ అదృష్టం చేసుకుంది, రకరకాలు. ఎందుకే స్వామి చేస్తంత మీకు?